అందరికీ హాయ్ అండి. మొదటిగా ఇదే క్లాసు. అయితే నేను శ్రీ సత్యసాయి సేవా సమితిలో ఫ్యాషన్ డిజైనింగ్ కమ్ టైలరింగ్ రెండు కూడా ఒకసారి 40 డేస్లో నేర్చుకున్నామండి. నేను నాతో పాటు ఒక 40 మంది కూడా ఉచితంగానే నేర్చుకున్నారు, ఫుడ్డు అన్నీ పెడుతూనే. కానీ నేను ఎలాంటి ఫుడ్డు ఏమీ పెట్టలేను, కానీ నేను నేర్చుకున్నటువంటి విద్యని మీ అందరితోటి పంచుకోవాలనుకుంటున్నాను. అసలు టైలరింగ్ గురించి ఏమాత్రం అవగాహన లేకుండా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో ఒక్కళ్ళకి ఉపయోగపడినా నాకు ఇష్టం అండి. అందుకోసం, అంటే ఒక్కరికే అని కాదు, ఒక్కరికి నా వీడియోస్ యూజ్ అయినా మంచిదే కదా, అందుకోసమని నేను ఉచితంగా నేర్చుకున్నాను కాబట్టి మీకు కూడా ఇట్లా యూట్యూబ్ ద్వారా మీతో షేర్ చేస్తాను. ముందుగా బ్లౌజ్ నుండి చూద్దామండి. అంటే అసలు మాకేమీ రాదు అని అనుకున్న వాళ్ళకి అసలు స్టార్టింగ్ ప్రతి ఒక్కటి డౌటే కదా, అందుకని కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక అన్నిటికీ మంచిదేనండి. స్టార్టింగే నేను బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాను, కానీ మీకు అర్థమైంది అనేది కామెంట్ మాత్రం చేయటం మర్చిపోవద్దు. ముందు మనం కావాల్సింది ఏంటి, టేపు. ఇంకా ఎల్ స్కేల్ అయితే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది కదా, L scale, arm round scale, base ముక్క, కత్తెర, ఇవి రెడీ పెట్టుకుని ఒక కాటన్ ఫ్యాబ్రిక్, అలాగే ఆది బ్లౌజ్, ఇవి మాత్రం రెడీ పెట్టుకున్నానండి. టేపు అసలు కొలవటం ఎలాగో అని ప్రతి ఒక్కటి చెప్తున్నానని అనుకోవద్దు, ఫస్ట్ ఇంట్రడక్షన్ కాబట్టి ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది టేప్ కదా, ఈ టేప్కి ఒక సైడ్ ఏమో ఇదిగోండి ఇవి సెంటీమీటర్స్, కిందేమో మిల్లీమీటర్స్, ఇలా కొలుసుకుంటాం కదా. ఇది తెలిస్తే మనకి ఇన్ని ఇంచెస్ పెట్టమన్నా ఇన్ని ఇంచెస్ తగ్గించమన్నా మనకు అర్థం అవుతుంది అనమాట. కస్టమర్ మన దగ్గరకు వచ్చేసి నాకు పొడవు ఎక్కువైందండి, కొంచెం 1 ఇంచ్ తగ్గించండి అంటే మనం చెప్పలేం కదా, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజు ఫస్ట్ లూజు, అంటే ఈ ఆది బ్లౌజ్కి అసలు ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలుసుకోవాలి అంటే చూడాలన్నమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సులు పట్టి దగ్గర నుండి స్టార్టింగ్ నుండి ఖర్చులతో మనం కొలవక్కర్లా, ఖర్చులు ఎలా ఉంటే అలా ఇలా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కాజా పట్టీని వదిలేసేయాలి. నాకు 32 ఇంచెస్ అనే వచ్చిందండి. ఇది 32 ఇంచెస్ బ్లౌజ్ అనేది అర్థం చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజే కాదు, ఏ ఏ బ్లౌజ్ అయినా అంతే. ఇప్పుడు నేను ఒక డైరీ తీసుకుని దీనిలో రాస్తానండి ప్రతి ఒక్కటి. మళ్ళీ నేను ఏం చేస్తానంటే మీరు కూడా ఇట్లా కంటిన్యూగా మెయింటెనెన్స్ చేసుకోండి, మీకు ఈజీ అవుతుంది. మేము నేర్చుకునేటప్పుడు కూడా ముందు రన్నింగ్ నోట్సు, తర్వాత రికార్డ్ నోట్స్, అట్లా రెండు నోట్స్లు మెయింటెనెన్స్ చేసామండి. ఇప్పటికీ ఏదైనా ఇన్ కేస్ స్టార్టింగ్లో అయితే డౌట్ వచ్చేవి, ఇప్పుడు ఇంకా అయిపోయింది, అలవాటు అయిపోయింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇలా పెన్ను పేపర్ దగ్గర పెట్టుకుని మనకి ఇది మనం ఏం కట్ చేస్తున్నాం ఫస్ట్ అది ఇట్లా నోట్ చేసుకోండి, మీకు ఈజీ అవుతుంది. ఫస్ట్ 1-2 వీడియోస్ చూసి తర్వాత నేను నోట్స్ కూడా చెప్పాలని అనుకుంటున్నాను. నేను వీడియోని తీసేది ఫోన్లో కాబట్టి చిన్నగా కనిపించవచ్చు. ఇప్పుడు ఇది కస్టమర్ పేరు అని రాసుకోండి. తర్వాత మనం కుట్టేది ఏంటి ఐటెం, డ్రెస్సా, జాకెటా, ప్యాంటా, లేదంటే ధోతి ప్యాంటా, ఇట్లా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి నేను ఇప్పుడు మనం స్టిచ్ చేసేది ఏంటిది, నేర్చుకునేది జాకెట్. ఇది ఒక వారంలో నేర్పించాలనేది నా ఉద్దేశం అండి. ఫస్ట్ జాకెట్ దీన్ని నెంబర్ ఎంత, ఎన్నో నెంబర్ ఇది 32 సైజు, సైజ్ అనేది 32 రాసాం కదా. ఇప్పుడు పొడవు అనేది షోల్డర్ దగ్గర నుండి వెనకాల మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ వరకు ఇది స్ట్రైట్ పీస్ ఉంటుంది ఎవరికైనా సరే అంతే. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ స్ట్రైట్ పీస్ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా పట్టుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి 14.5 ఉంది. 14.5కి నేను ఎంత ఖర్చు పెడుతున్నాను అనేది కూడా ఇప్పుడే చెప్తాను మీతో. ఎందుకంటే బ్లౌజ్ మనం ఓపెన్ చేసి పెట్టుకుంటే అంటే ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెట్టేయకూడదు కదా. కింద ఖర్చుల కోసం ఒక పావు ఇంచు పట్టి వేస్తాం కాబట్టి నడుం దగ్గర, పైన షోల్డర్ దగ్గర front part back part join చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు. ఈ 14.5కి మనం 3/4 ఇంచు అనేది కలుపుకోవాలి పొడవు. అప్పుడు ఆది బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. ఇదే నోట్ చేస్తున్నానండి, మీరు కూడా ఇట్లాగే నోట్ చేసుకోండి. ఫస్ట్ జాకెటు, తర్వాత నడుం లూజు, ఆ తర్వాత పొడవు, జాకెట్ పొడవు. ఇప్పుడు ఈ కాటన్ ఫ్యాబ్రిక్ను ఓపెన్ చేసి ఇది ఎలా కొలవాలి అనేది మాత్రం చూపిస్తాను. వీడియో దీంట్లో ఏముందిలే మనం చూస్తాను కానీ అనుకోదండి. నిజంగా అసలు టైలరింగ్ గురించి తెలియని వారికి ఇది యూజే కదా. స్టార్టింగ్లో మేము ఎలా తీయాలి, ఇట్లా ఉండేదన్నమాట ఎక్సైట్మెంటు. ఇది యూట్యూబ్ కాబట్టి యూట్యూబ్కి మనకి ఉపయోగపడుతుంది. యూట్యూబ్ కాబట్టి ఇది వాచ్ అవర్స్ వస్తే నాకు యూజ్ అవుతుంది అనే ఒకటే కాదు, మీకు కూడా ఉపయోగపడాలని. ఇదిగోండి, ఇది కూర ముక్క అంటారండి. ఇది ఎంత ఉంది అనేది చూపిస్తున్నాను. నాకు తెలుసు కదా ఈ ముక్క ఎంత ఉంది అనేది, కానీ మీకు కూడా తెలియాలని. ఇదిగోండి ఇలా మీటరు, ఇది మీటర్ 1 పాయింట్ తగ్గింది అంతేను. మీటర్ ముక్క, మీటర్ ముక్కకి మనం కట్ చేస్తున్నాం అనమాట. 32 ఇంచెస్కి మీటర్ ముక్క అక్కర్లేదండి. 80 సెంటీమీటర్స్ని కొంచెం అడ్జస్ట్ చేయొచ్చు. 32 సైజ్ కాబట్టి. అదే 36, 38 ఇంకా 40, 42 ప్లస్ ఇట్లా అయితే కనుక ఖచ్చితంగా మీటర్ కావాల్సిందే. ఇక్కడ రాసుకున్నాం కదా. ఇప్పుడు నడుం లూజ్కి మనం ఎంత కలుపుకోవాలి, ఎంత కలుపుకుంటే మనకి నడుం లూజ్ వస్తుంది. నడుం కస్టమర్ బ్లౌజ్ని నడుం లూజు కొలుచుకున్నాక 12 ఇంచులు అనేది కలుపుకోవాలండి. ఇప్పటి వీడియోలో 12 ఇంచులు కలుపుకుంటే నడుం లూజు, చెస్ట్ లూజు ఎలా సరిపోతుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకని ఈ 5 నిమిషాల్లో ఇంతవరకే చెప్పారు అంటే కొత్త వాళ్ళకి ఖచ్చితంగా అర్థం కావాలి కదండి. ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇట్లా పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతే అర్థం కాదు. నాకు ఛానల్ కోసం మాత్రమే కాదు, మీకోసం కూడా ఈ వీడియో అనమాట. ఇప్పుడు కూర ముక్కలన్నీ ఒకవైపు వేసి జాయింట్ సైడ్ నా వైపు వేస్తున్నాను. రేపొద్దున మాత్రం కొలతలు కొలుద్దాం.